తెలుగు సినిమా తొలితరం కథానాయకులు Anjali Devi ఒకరు. 1940లోనే నటిగా ఆమె తన కెరియర్ను మొదలుపెట్టారు. చిన్నప్పటి నుండి నాటక ప్రదర్శనల ద్వారా సంపాదించిన అనుభవంతో ఆమె మద్రాసుకు చేరుకున్నారు. గొల్లబామ సినిమాతో పరిచయమై ఆమె ఆ తర్వాత అనేక సినిమాలు అగ్ర కథానాయికగా నిలిచారు. అలాంటి Anjali Devi గురించి సీనియర్ దర్శకుడు హరిశ్చంద్ర ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. Anjali Devi గారి గొల్లబామ, కీలుగుర్రం సినిమాలు మంచి పేరు తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత ఆమె వరుస సినిమాలు చేస్తూ వెళ్లారు. అలనాటి స్టార్ హీరో అందరితోనూ ఆమె నటించారు. సంగీత దర్శకుడు ఆదినారాయణరావు గారికి కూడా మంచి పేరు వచ్చింది. అలా ఇద్దరు ఒకవైపున సినిమాలు చేస్తూనే మరోవైపు నిర్మాతలుగా మారారు. హిందీలో ఫూలోంకి సెజ్ సినిమా నిర్మించారు. అశోక్ కుమార్, మనోజ్ కుమార్, వైజయంతమాల నటించారు. అయితే ముందుగా అనుకున్న దానికంటే ఈ సినిమా బడ్జెట్ పెరిగిపోయింది. విడుదలైన తర్వాత సరిగ్గా ఆడకపోవడంతో విపరీతమైన నష్టాలు వచ్చాయి. దాంతో అప్పటి వరకు సంపాదించుకున్న ఆస్తులన్నీ అమ్ముకోవాల్సి వచ్చింది. అయితే కుంగిపోకుండా నిదానంగా కోలుకుని చేసిన సతీ సక్కుబాయి, భక్త తుకారం వంటి సినిమాలు మంచి లాభాలు తెచ్చిపెట్టాయి. Anjali Devi కష్టాల్లో ఉందని శివాజీ గణేషన్ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా భక్త తుకారంలో శివాజీగా చేశారు అని చెప్పారు ఆయన.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.